శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్కరికి సాగు తాగునీరు అందించే విధంగా ఈరోజు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పన్నెండు వందల అడుగుల పైకి ఈ రోజు హంద్రీనీవా నీళ్ళని, కృష్ణమ్మ జలాలను తీసుకొచ్చి ఈ రోజు కుప్పం నియోజకవర్గంలోకి ఇచ్చినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మనం అందరూ సదా రుణపడి ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన అశేష రైతు సోదరి సోదరులకి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హంద్రీనీవా పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడానికి అందరూ కలిసి వెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.